వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తారు మా పైన.
ఓకే.
సో అప్పుడే పిచ్చిగా ఉన్న అమ్మాయిలు ఉంటారు, గిరీష్తో మాట్లాడాలి, ఇప్పుడు పవన్తో మాట్లాడాలి, జగదీష్తో మాట్లాడాలని.
హా! హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే మా పేరు మీద ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని ఇది నా పర్సనల్ అకౌంట్ అని పెట్టి మెసేజ్ చేసి మనీ అడగడం లాంటివి కానీ, కలుద్దామని చెప్పడం కానీ, రీచ్ అలా చేశారు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఇలా మనీ అడుగుతున్నారు అని అడుగుతున్నారంటే వాళ్ళు పెట్టేవారు. సో నేను ఫాలోవర్స్తో రిప్లై ఇవ్వడం మానేసా. ఇస్తే అంటే అందరికి మెసేజ్ ఇస్తున్నాను నిజంగా గిరీష్ అకౌంట్ అనుకుంటారని. అందుకే నేను బ్లూ టిక్ కూడా తీసుకున్నా.
హ్మ్.
ఇది బ్లూ టిక్ అఫీషియల్ అకౌంట్, ఏ అకౌంట్ నుంచి కూడా నమ్మద్దు అని కూడా చాలామంది చెప్పా.
హ్మ్.
ఇంకా స్టిల్ కొంతమంది నమ్ముతూ ఉంటున్నారు.
హ్మ్.
ఇంకా
కానీ ఇదే కదా! ఒక పాపులారిటీ వచ్చిందంటే ఫేక్ అకౌంట్స్ చాలా ఈజీగా క్రియేట్ అయిపోతాయి కదా! సో, అది పెద్ద ప్రాబ్లమ్ అవుతుంది.
ఎవరైతే 250 కావాలని అడిగారంట. 250 మినిమం 250 కూడా ఉంటుందా ఇన్స్టాగ్రామ్లో ఉన్నోడిని, మీరు ఎలా సెండ్ చేస్తున్నారు అని చెప్పా.
ఆ టైంకి ఏదో ఫుడ్ తినాలి అనుకున్నట్లున్నారు. పాపం 250 చాలనుకున్నారు. They are very very honesty. మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఎక్కువగా డిమాండ్ చేయలేదు మీ పాపులారిటీని యూజ్ చేసుకొని.
అయ్యో
ఒక బిర్యానీ ఖర్చో, ఒక ఫుల్ మీల్స్ ఖర్చో అడిగారు.
లేదు లేదు, చెప్పా, అందరికీ చెప్పా, మీరు ఎవ్వరు అలాగా మెసేజ్ చేయకండి అని చెప్పిన.
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles> నైస్. సో, సీరియస్ ప్రపోజల్స్ అయితే ఏం రాలేదా? ఎవరైనా అంటే లవ్ లవ్ మీన్ అంటే లవ్ చేస్తున్నాను అని చెప్పి మీ ఫ్రెండ్ సర్కిల్‌లో కానీ, లేకపోతే ఆల్రెడీ you are in లవ్వా అలా అడుగుతున్నాను నేను.
లేదు లేదు, అలాంటివి ఏం లేదు.
హ్మ్.
ఎక్కువ మాట్లాడడం తక్కువ, బయట వెళ్ళడం లాంటివి ఎక్కువ. నాకు సింగిల్గా ఉండడం ఇష్టం ఏ ప్లేస్లో ఉన్నా. ఇంకా జగదీష్ వల్ల కొంచెం పబ్స్కి ఒక 2-3 మంత్స్ తిరిగా, తర్వాత చిరాకేసి ఇది కాదు టైం వేస్ట్ చేస్తున్నాను ఆపేసి కొంచెం ఫోకస్ చేస్తున్నా.
ఓకే. హ్మ్. <chuckles> సో, కెరియర్ మీద ఫోకస్ పెట్టారనమాట. వాళ్ళెవరో చెప్పినట్లు.
ఎందుకంటే ఈ ఫేమ్ ఎప్పటి వరకు ఉంటుందో తెలియదు, దాన్ని మనం ముందే బిల్డ్ చేసుకు ఉంచుకోవాలి, అందుకు కొంచెం జాగ్రత్త పడుతున్నా.
ఆ! నైస్. సో, ఎలా జరుగుతున్నాయి ప్రమోషన్స్? లైక్ అంటే మిమ్మల్ని ప్రమోషన్ ఇన్‌స్టాగ్రామ్ త్రూనే అప్రోచ్ అవుతారా ఎవరైనా గాని?
యా,
ఎలా ఉన్నాయి ప్రమోషన్స్ రెగ్యులర్‌గా ఉంటూ ఉంటాయా?
లాస్ట్ మంత్ బాగానే ఉంది, ఈ మంత్ కొంచెం తగ్గింది.
హ్మ్. ఈ మంత్ స్టార్ట్ అయ్యి 8 డేసే అవుతుంది.
స్టార్ట్ అయ్యింది కదా అందుకే.
ఏదో మంత్ ఎండింగ్ అన్నట్టు చెప్తున్నారు.
యా, ఏమైనా సాంగ్ ఒక సాంగ్స్ చేసుకుందామా అని, లేకపోతే నా యూట్యూబ్ ఛానల్ 1 lakh subscribers అయ్యారు, చాలా thanks అందరికీ.
హ్మ్.
I think 2 మంత్స్లో 1 lakh subscribers అనేది.
Yeah! That is your popularity.
So దాన్నైనా కొంచెం అయిపోయింది, మనీ కూడా Generate అవుతుంది, బాగానే వస్తుంది.
Monetize అయిందా? Okay. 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 నైస్.
దాన్ని కొంచెం బెస్ట్ కంటెంట్ ఇస్తే బెటర్ ఇంకా అనుకుంటున్నా.
సూపర్. అండ్ ఇదెలా ఉంది లైక్ అంటే ప్రమోషన్స్ ఇక్కడ ప్రమోషన్స్ విషయంలో చాలా మందికున్న ఒక మిత్ అనుకోవచ్చు ఇది. ప్రమోషన్స్ అనగానే చాలా మంది ఏమనుకుంటారు అంటే, అబ్బా! ప్రమోషన్ చేస్తున్నాడు ముందే మనీ మొత్తం తీసేసుకుంటాడు అన్న ఫీల్‌లో ఉంటారు. అసలు ప్రమోషన్‌కి మీరు ఎంత చార్జ్ చేస్తారు జనరల్‌గా?
వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన బడ్జెట్ బట్టి, వాళ్ళకి ఎంత బడ్జెట్ ఇస్తే ఈ బడ్జెట్లో వాళ్ళు క్లియర్ చేసుకోవాలి. సో ఒక్కొక్కసారి పెద్ద అమౌంట్ వస్తుంది, కొన్నిసార్లు చిన్న అమౌంట్ వస్తుంది, అలా ఉంటుంది. అండ్ కొన్ని ప్రమోషన్ డబ్బులు కూడా ఇంకా రాలేదు నాకు మనీ అమౌంట్.
అదేంటి మీరు ముందే సమ్ అడ్వాన్స్ అనేది ఏం తీసుకోరా?
అలా ఏమి ఉండదు. సాంగ్ రీల్స్ ఉంటాయి, బ్రాండ్స్ ఉంటాయి, షాపింగ్ మాల్స్, లేకపోతే షూస్, షర్ట్స్, ఫేస్ వాష్ అలాంటివి ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని బ్రాండ్స్ వాళ్ళు 2 డేస్లో వేస్తారు, కొందరేమో 15 డేస్, ఒకరు 1 వీక్, 30 days, 60 days అలా ఉంటాయి. కొన్ని 60 డేస్ అనుకుంటే చేసుకుని మర్చిపోవాలి, వాళ్ళు ఎప్పుడు వేస్తారో అప్పుడే.
అప్పటి వరకు అలా 1000 కళ్ళతో ఎదురు చూడడమేనా?
1000 కళ్ళు కాదు, చాలా కళ్ళతో ఎదురు చూడాలి.
మొత్తానికి ప్రమోషన్స్ అనేవి చాలా మంది అనుకున్నట్లు ఇమీడియట్ గా మనీ ఏమి రావు, పాపం వీళ్ళ కష్టాలు వీళ్ళకు ఉంటాయి, అది తెలియక వాళ్ళకి ఏంట్లో ప్రమోషన్స్ లో బాగా అర్నింగ్ ఉంటుంది అనుకుంటున్నారు. సో ఏంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఒక ఓటీటీ ఫిల్మ్ అనుకుంటున్నాం, అది జాన్లో స్టార్ట్ అవుద్ది.
ఓకే,
దానికోసం.
సో డైరెక్షన్ నుంచి హీరోగా టర్న్ అవుతున్నారు అనమాట.
యా, మేబీ ఫ్యూచర్లో చూడొచ్చు నా ఓన్ డైరెక్షన్లో.
ఓకే, ప్లానింగ్ ఉంది ఇన్ కేస్ ఫ్యూచర్ లో డైరెక్షన్ వైపు మళ్ళీ వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకే, కాకపోతే ఏంటంటే డైరెక్టర్ నుంచి ఇప్పుడు యాక్టర్ గా మాత్రం టర్న్ అవుతున్నారు. నైస్ అండి, బాగుంది. మొత్తానికి ఎక్కడో స్టార్ట్ చేశారు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక సాఫ్ట్వేర్ నుంచి వచ్చి రీల్స్లో బాగా పాపులర్ అయ్యి ఒక మూవీ డైరెక్షన్ చేసి అట్ this అదేలేండి, అసిస్టెంట్ డైరెక్టర్ ఏడీగా చేసి అండ్ దాంతోపాటు ఇప్పుడు ప్రజెంట్ ఓటీటీలో కొన్ని వెబ్ ఫిల్మ్స్ చేస్తూ అండ్ షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ మంచి ఆర్టిస్ట్గా కూడా ఆల్రెడీ ఒక నేమ్ తెచ్చుకున్నారు.
assistant director చేశాను. ఏడీగా చేసి
సో ఈ నేమ్ అనేది అలా ఎప్పటికీ కంటిన్యూ అవుతూ ఉండాలి మీకు. And at the same time మీరు అనుకున్నట్లుగానే ఫ్యూచర్లో the best hero అనిపించుకోవాలి, and at the same time మంచి డైరెక్టర్గా కూడా మీరు సక్సెస్ అవ్వాలని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరఫు నుంచి కోరుకుంటున్నాం. Thank you so much. Yeah.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.